మీరిప్పుడు చూస్తున్న టెంపుల్ మామూలు టెంపుల్ అయితే కాదు. ఎంతో మహిమ గల టెంపుల్, ఎంతో చరిత్ర గల టెంపుల్. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుందా లేదా అనే విషయం మనకు కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. అంటే దానికి భిన్నంగా ఈ దేవాలయానికి వెళ్ళి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనే విషయం మనకు అప్పటికప్పుడే తెలిసిపోతుంది. 1000 సంవత్సరాల కిందట ఇద్దరు మునులు ఘోరమైన తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి లక్ష్మీ నరసింహస్వామి వారికి కనిపించి దర్శనమిచ్చి ఇక్కడ ఈ కుండలో వెలవడం అయితే జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి వెలవగానే వాళ్ళిద్దరు మునీశ్వరులు మాయమైపోయి ఇప్పటి వరకు కూడా లక్ష్మీ నరసింహస్వామికి జపమైతే చేస్తున్నారంట. ఇవన్నీ మీరు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ టెంపుల్కి వెళ్ళాల్సిందే. అయితే ఈ దేవాలయం ఎక్కడనో లేదు, మన హనుమకొండకి దగ్గరలో ఉన్న కాపువాడలో అయితే ఈ దేవాలయం ఉంటుంది. మీరు ఈ ఫుల్ వీడియో చూడాలనుకుంటే ప్రొఫైల్ కింద లింక్ అయితే ఇచ్చిన, అదేవిధంగా బయోలో ఉన్న లింక్ ద్వారా అయినా ఈ వీడియోని చూడవచ్చు. తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకొని మీ కోరిక నెరవేరుతుందో లేదో తెలుసుకోండి గైస్. అయితే ఈ టెంపుల్కి ఎవరైనా వెళ్ళి ఉంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి.